ఇచ్చిన వ్యక్తి హీరో ప్రతిసారి ప్రతిసారి నేను వర్క్ చేసి నేను ఎందుకంటే సినిమా చివరి దాకా నేను నమ్మలేప్పుడు నేను ఒక సినిమాని నేనే నమ్ముతాను చిన్నప్పుడు నేను నమ్మాను వెరీ ఫార్మాటివ్ ఇయర్స్లో నుంచి ఒక మంచి సినిమా నుంచి మాట్లాడతున్నాను రిలీజ్ అయితే రాగలేకపోతే ఎలాగో మాట్లాడతున్నారు అందుకని నేను ఎప్పుడు సినిమా క్వాలిటీ మీద దృష్టి పెడతాను తప్ప ఇంక మిగతా వాటి నుంచి మాట్లాడను అందుకే నాకు ఎప్పుడు ఈ మాట్లాడటం ఇప్పుడు దృష్టి పెట్టలే కానీ ఫస్ట్ టైం ఈ సినిమాకి చాలా అవసరం అనిపించింది ఎందుకంటే ఒక నిర్మాత నిర్మాతలు కనుమస్తున్న ఈ సమయంలో ఒక బలమైన సినిమా తీసి ఒడిదుడుకులని తట్టుకోగలిగే ఒక నిర్మాత కనుమరగకూడదు ఆయన పక్కన ఏది ఉండాలని అండగా ఉండాలని చెప్పేసి నేను అన్ని వదిలి ఇంత బిజీ షెడ్యూల్స్ అన్ని వదిలేసి తిడుతున్నా కానీ ఏంటంటే నాకు అన్నం పెట్టింది నాకు నా సినిమా పరిశ్రమ మిత్రులందరూ కూడా చాలా మందికి నేను ఇండివిజువల్ ఇంటర్వ్యూస్ ఇచ్చాను నేను చాలాసార్లు నాగేంద్ర కానీ మీరు కానీ చాలా మందికి వీళ్ళందరూ చాలామందికి వ్యక్తిగతంగా తెలుసు కాకపోతే సినిమా అంటే నేను సినిమా గురించి ఎక్కువ చెప్పలేక ఎక్కువ మాట్లాడలేను కానీ బట్ మీద అపారమైన గౌరవం సినిమా మీద అపారమైన ఆసక్తి నాకు ప్రాణం వాయువు అది స్టోరీ టెలింగ్ నెసెసిటీ ఫర్ ఈ మనకి కల్పిస్తుంది కానీ ఈ సినిమా ప్రత్యేకించి చాలా ఛాలెంజింగ్ సర్కిమ్స్టాన్సెస్ లో చాలా ఒడిదుడుకుల్లో అడ్వర్స్ కండిషన్స్ లో కూడా మనస్ఫూర్తిగా దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఆర్థిక ఇబ్బందులు ఎన్ని వచ్చినా కానీ అంటే నాకు దేశవ్యాప్తంగా నేను తెలిసి ఉండొచ్చేమో కానీ సినిమా పరంగా వచ్చేట్టు నేను చాలా హీరోస్తో కంపేర్ చేస్తే మేము ఒక వాళ్ళందరికీ చాలా తక్కువనే దానికి ఉండే ఇబ్బందులు దానికి ఉంటాయి మిగతా వాళ్ళకి బిజినెస్ అయినందుకు నాకు బిజినెస్ అవ్వదు వాళ్ళకి వచ్చినందుకు నాకు రాకపోవచ్చు ఎందుకంటే నా దృష్టి నా కాంపిటీవ్ అనేసరి సినిమా మీద పెట్టలేదు ఇప్పుడు సొసైటీ పొలిటికల్ ప్రాసెస్ పెట్టారు కానీ ఇప్పుడు సినిమా మీద ఎందుకు ఉండాలి నేను ఎప్పుడు పెట్టలేదు ఇప్పుడు నేను ఎప్పుడు చాలా సార్లు మన నాగేంద్ర కానీ మిగతా మన సూపర్ హిట్ మన కీర్తలు బియ్యరాజు గారు లో కూడా ఉంటుంది ఈ చిత్రపరిసిన చాలా మంది హీరోస్ ఉంటారు వాళ్ళు నేను వాళ్ళ ది హీరో ఉంటాయి నాదొక సంవత్సరంలో ఒక ఫ్రైడే ఒక థర్స్డే రిలీజ్ అవుతుంది అంతే అంతకుమించి తప్ప ఇది అందరి పరిశ్రమ అందరూ రావాలి అలాంటిది నేను కోరుకునేవాడిని నేను దాంట్లో భాగంగా గారి లాంటి నిర్మాత బతికుండాలి గారి నిర్మాతకి ఇబ్బందులు కలగకూడదు అని చెప్పి లాస్ట్ మినిట్లు ఇంక చూసిన తర్వాత ఐ స్టెప్ డిన్ టు భుజాల మీదకి తీసుకున్నాను